ఈ సన్నాసి రండ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులు పెట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. నువ్వు రండగాడివి, జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెత్తు మాట మాట్లాడలేదు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడాలి? సరే, కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, అవరగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకులు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకులు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాడు, హౌలేగాడు, భాగంగాడు, దేని గాడు, revanth reddy గారు. ఈ చెత్తల కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొడుతున్నారు. చెప్పు తీసుకొని కొడుతున్నారు ఈ చెత్తల కొడుకులు. తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్కాలం revanth reddy నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మీరయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మందిలో పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్.
ఈ సన్నాసి రండ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులు పెట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. నువ్వు రండగాడివి, జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెత్తు మాట మాట్లాడలేదు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడాలి? సరే, కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, అవరగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకులు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకులు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాడు, హౌలేగాడు, భాగంగాడు, దేని గాడు, revanth reddy గారు. ఈ చెత్తల కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొడుతున్నారు. చెప్పు తీసుకొని కొడుతున్నారు ఈ చెత్తల కొడుకులు. తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ పునర్కాలం revanth reddy నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మీరయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మందిలో పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్.